ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు శ్రీ శ్రీరామకృష్ణ గురుదేవుల జీవిత చరిత్రను తెలుసుకునేటటువంటి ప్రయత్నాన్ని చేద్దాము. ఈయనను మాస్టర్ ఆర్కే గారు అని కూడా పిలుస్తారు. మానవ జాతిని నూతన యుగము కోసము దేవమానవులుగా తయారు చేసే అవతారమూర్తి జగద్గురువు శ్రీకృష్ణుడి యొక్క చైతన్యంతో మరో రూపంగా శ్రీస్ అనే దేవతల నక్షత్రం నుండి శ్రీ గురుదేవులు పృథ్వీ మీద జన్మించడం జరిగింది. ఆ మహాపురుషుని పేరు శ్రీరామకృష్ణ, మారెళ్ళ రామకృష్ణ, మాస్టర్ ఆర్కే. నవయుగమైనటువంటి ప్రస్తుత కుంభయుగములో 1948వ సంవత్సరం 14 అక్టోబర్ ఆశ్వయుజ మాసము గురువారం ద్వాదశీ తిథి శతభిష నక్షత్రయుక్త కుంభ లగ్నాన మచిలీపట్నం నందు శ్రీ కామరాజు శ్రీమతి సక్కుబాయి అనే దంపతులకు జగద్గురువు శ్రీకృష్ణ చేతనత్వపు అంశతో శ్రీరామకృష్ణ మాస్టారు గురుదేవులు జన్మించారు. వీరి తాతగారైన శ్రీ సోమేశ్వరరావు గారు శ్రీ రామకృష్ణ పరమహంస శిష్యులు. కృష్ణుడంతటి అవతారమూర్తి తన మనవడిగా పుట్టి వంశాన్ని ఉద్ధరించాలని ఎప్పుడూ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండేవారు వాళ్ళ తాతయ్య గారు. శ్రీరామకృష్ణ గురుదేవులు జన్మించడానికి ముందుగా శ్రీమతి సక్కుబాయి ఆమె చిన్నప్పటి నుంచే మాస్టర్ సివివి సాధనను చేసేవారు. జగద్గురువుల చేతనత్వాన్ని పృథ్వీ మీదకి తెచ్చే కారణజన్ముడు వారి జన్మ జన్మల తపశ్శక్తి ఫలంగా ఆ ఇంట అవతరించడం జరిగింది. శ్రీరామకృష్ణ తాతగారైన శ్రీ సోమేశ్వరరావు గారు సెంట్రల్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ సూపరింటెండెంట్గా రిటైర్ అయ్యారు. ఈయనకి ముగ్గురు కూతుర్లు, తర్వాత కామరాజు గారు జన్మించారు. అధ్యాపకునిగా పనిచేస్తుండే శ్రీ కామరాజు గారు శ్రీమతి సక్కుబాయిల దంపతులకు శ్రీరామకృష్ణతో పాటు లక్ష్మీ సుందరి, విశ్వనాథ్ ప్రసాద్ అనే ఇద్దరు సంతానం కలిగారు. వీరిరువురు కూడా ఆధ్యాత్మిక విద్యలో ప్రవేశం ఉన్నవారే. చిన్ననాటి నుండే అన్నగారైన శ్రీరామకృష్ణతో కలిసి ఆధ్యాత్మిక సాధనలో పాల్గొనేవారు. శ్రీరామకృష్ణ బాల్యం 5-6 సంవత్సరాల వరకు ఆంధ్రదేశంలోనే గడిచిపోయింది. తాతగారైన శ్రీ సోమేశ్వరరావు గారు ఉద్యోగ బాధ్యతల నుండి రిటైర్ అయిపోగానే తమ శేష జీవితం అంతా పవిత్ర కాశీక్షేత్రమందే గడపాలని నిర్ణయించుకున్నారు. కానీ ఆయనకు మనవడు శ్రీరామకృష్ణతో ప్రత్యేక అనుబంధం ఉంది. ప్రతినిత్యం తమ దగ్గర కూర్చోబెట్టుకుని పుస్తకాలను ఎలా చదవాలో నేర్పించేవారు. ఆయన శిక్షణలో శ్రీరామకృష్ణకు తమ 5వ ఏటనే పేపర్ చదివే నాలెడ్జ్ వచ్చేసింది. గుంటూరులోని గ్రంథాలయంలో ఉన్న పుస్తకాలను కూడా అప్పుడే అవపోసన పెట్టారు. అందులో అనేక సార్లు చదివిన ఇష్టమైన పుస్తకము ఇవాన్ హో. రోజూ ఒక గంట సేపు ఆధ్యాత్మిక సాధన ఉండేది. 1955వ సంవత్సరం ఏప్రిల్ నెలలో శ్రీ సోమేశ్వరరావు గారు కాశీకి ఒక్కరే ప్రయాణమయ్యారు. ఆయనను సాగనంపడానికి తల్లిదండ్రులతో కలిసి రైల్వే స్టేషన్కి వెళ్ళిన శ్రీరామకృష్ణ తాతగారితో నేను కాశీకి వస్తానని అన్నారు.
ఆఖరి క్షణంలో కొడుకు ఈ విధంగా తాతగారితో కలిసి కాశీకి వెళ్తానని కోరడంతో వాళ్ళు ముందు ఆశ్చర్యపోయినప్పటికీ వారిద్దరి అనుబంధం ఎంత ప్రగాఢమైందో తెలిసి ఉండడంతో తమ అంగీకారాన్ని తెలిపారు. అలా శ్రీరామకృష్ణ కాశీక్షేత్రానికి తాతగారితో కలిసి చేరుకున్నారు. ఇక్కడే ఆయన విద్యాభ్యాసంతో పాటు ఆధ్యాత్మిక సాధనలు కూడా పూర్తయినాయి. భారతదేశానికి గురుత్వం వహించే స్థాయిలో ఆయన తిరిగి ఆంధ్రదేశానికి రావటం గమనార్హం. కాశీలో శ్రీ సోమేశ్వరరావు గారు చాలా తేలికగా స్వయంపాకం చేసేవారు. ఆంధ్ర వాళ్ళు కలిసి ఉండే ఏరియా హనుమాన్ ఘాట్లో ఉండే హరిశ్చంద్ర రోడ్లో గణపతి శాస్త్రి మఠంలో ఉండేవారు. అక్కడే లలితాదేవి ఆలయం కూడా ఉండేది. దానికి ఎదురుగా గంగానది కనిపిస్తుండేవారు. శ్రీ సోమేశ్వరరావు గారు శ్రీరామకృష్ణులతో రోజు భగవద్గీత పఠనము, విష్ణు సహస్రనామ పారాయణ, వివేక చూడామణి, భజగోవిందం చదివిస్తూ ఉండేవారు. ప్రతిరోజు నియమానుసారంగా విద్యాభ్యాసంతో పాటు వాటిని కూడా చదవవలసిందే. అక్కడ భగవద్గీత మీద జ్ఞానేశ్వర్ రాసిన పుస్తకాలను కమెంటరీల గురించి చర్చలు చేస్తుండేవారు. పొద్దున్నే గంగా స్నానం చేసి హనుమాన్ ఘాట్ దగ్గర ఉండే కేదార్ ఘాట్ను దర్శించుకుని విశ్వనాథ మందిరంలో అభిషేకం జరుపుకొని శ్రీరామకృష్ణ స్కూల్కి వెళ్తుండేవారు. వీళ్ళు కాశీకి వెళ్ళిన కొద్ది కాలానికే శ్రీ కామరాజు దంపతులు కూడా కాశీకే రావడం జరిగింది. ఇక మిగతా విషయాలు తర్వాత తెలుసుకుందాం.